జై శ్రీరామ్. దేవాలయంలో దైవ ప్రసాదంగా లభించిన వాటిని ఏ విధంగా వినియోగించాలి? కర్ణే పుష్పం గళే గంధం కేశానాం తులసీదళం యావద్ధారాయితే విప్రో తావత్ శూద్రో న సంశయం. దైవ ప్రసాదంగా లభించిన పువ్వులను పురుషులు కుడి చెవి వెనుక భాగంలో, స్త్రీలు ఎడమ చెవి వెనుక భాగంలో ధరించటం ఉత్తమం. తులసీ దళాలను శిరస్సునందు బ్రహ్మకపాలం అంటే మాడుపై ధరించాలి. గంధమును కంఠభాగమందు ధరించాలి. కంఠము క్రింది భాగాన ధరించరాదు. ఇలా ధరిస్తే చతుర్వేద సంపన్నుడైన విప్రుడు కూడా శూద్రునితో సమానమగును. జై శ్రీరామ్. తీర్థయాత్రలు చేస్తూ దేవాలయాలను దర్శించినప్పుడు ఇలా చేయండి. తీర్థయాత్రలు చేస్తూ పలు పుణ్యక్షేత్రాలను దర్శించినప్పుడు అక్కడ స్వామివారికి ప్రీతిపాత్రమైన పుష్పం, పత్రం, ఫలం నివేదించటం వల్లనే ఆ క్షేత్రం యొక్క మహత్యం మనకు సంప్రాప్తిస్తుంది. అలాగే ఏ దేవాలయ దర్శనమైనా తీర్థప్రసాదాల స్వీకరణతోనే పూర్తవుతుంది. కనుక ఏ దేవాలయాన్ని అయినా కాలాతీతం కాకుండా దైవ దర్శనం పూర్తి చేసుకోవటం, దర్శనం అనంతరం తీర్థప్రసాదాలు స్వీకరించటం తప్పకుండా చేయాలి. అదేవిధంగా శాస్త్రానుసారం పుణ్యక్షేత్రాల నుండి ప్రసాదాలను తీసుకొచ్చి వెళ్ళలేని వారికి వితరణ చేయటం వల్ల కూడా పుణ్యం కలుగుతుంది. జై శ్రీరామ్. ఉత్తరాయణ పుణ్యదినాన తప్పక ఏ దేవాలయంలోనైనా దైవ దర్శనం చేసుకోమని చెప్తారు. ఎందుకు? సూర్యుడు మకర రాశి ప్రవేశంతో ఉత్తరాయణ కాలం ప్రారంభమవుతుంది. తిరిగి కర్కాటక రాశిలో ప్రవేశించే వరకు ఉన్న 6 నెలల కాలం దేవతలకు పగటి కాలం. దేవమార్గం ప్రారంభమయ్యే రోజు కనుకనే ఉత్తరాయణ ప్రారంభ దినాన మన ఇష్టదేవతా దర్శనం ఉత్తమ ఫలాలను ఇస్తుందని ఈనాడు చేసే పూజాదికాలలో పాలు పంచుకోవటం, తీర్థప్రసాదాలను స్వీకరించటం వల్ల సకల దేవతాకృపను పొందగలరని పెద్దల మాట. ఉత్తరాయణం అత్యంత పుణ్యప్రదమైన కాలమని, ఈ కాలంలో మరణించిన వారు ఉత్తమ గతులు పొందుతారని, ఇచ్ఛామరణ వరం పొంది అంపశయ్యపై ఉత్తరాయణ కాలం వరకు ప్రాణాలను నిలుపుకున్న భీష్మ పితామహుని చరిత్ర మనకు ఉపదేశిస్తుంది.
చూసారుగా ఫ్రెండ్స్ ఈ వీడియోని. Devotional skills, mission works, hand works, cooking recipes, useful tips, ముగ్గులు మా ప్లేలిస్ట్లో ఉన్న వీడియోస్ని వాచ్ చేయండి. ఇలాంటి డిఫరెంట్ టాపిక్స్తో మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
జై శ్రీరామ్. దేవాలయంలో అగ్రపూజ అర్హత ఎవరికి ఉంటుంది? ప్రధాన దేవతకే అగ్రపూజ అర్హత ఉంటుంది. దేవతామూర్తి విగ్రహ ప్రతిష్టా సమయంలో దేవతా పరివారాన్ని, క్షేత్రపాలకులను, నవగ్రహాలను, ఇత్యాది దేవతా విగ్రహాలను ప్రతిష్ఠిస్తారు. ఏ దేవాలయంలోనైనా ఇతర దేవతా విగ్రహాలు ఎన్ని ఉన్నప్పటికీ ప్రధాన దేవతా విగ్రహానికే అగ్రపూజ జరపాలని శాస్త్రం. అలా కాకుండా ఆ దేవాలయ ప్రాంగణంలో ఉన్న ఇతర దేవతలకు అగ్రపూజ జరపటం శాస్త్రసమ్మతం కాదు. ఒకవేళ ఆ ప్రాంగణంలో ఉన్న ఇతర దేవతలకు పూజ జరపాల్సి వచ్చినా ముందుగా క్షేత్రదేవతను పూజించిన తర్వాతనే ఇతర దేవతలకు పూజాధికాలను నిర్వర్తించాలి. జై శ్రీరామ్. శ్రీకాళహస్తి శివలింగాన్ని దర్శించినప్పుడు ప్రక్కన వెలిగే జ్యోతులను దర్శించుకోవాలి. ఎందుకు? శ్రీకాళహస్తిలో శివలింగం వాయులింగం. దాని యొక్క మహత్యం ప్రక్కన వెలిగే జ్యోతుల వల్లనే మనకు తెలుస్తుంది. అవి గాలికి రెపరెపలాడుతూ ఉంటాయి, కానీ కొండెక్కవు. సాధారణంగా ఏ గర్భాలయంలోకి గాలి చొరబడే తావు ఉండదు. అటువంటి గర్భాలయంలోకి దీపాలు కొండెక్కేటంత గాలి చొరబడటం అని అవి రెపరెపలాడటం ఆ శివలింగం యొక్క వాయుతత్వాన్ని మనకు చూపిస్తుంది. ఈ విశేషం కన్నులారా దర్శించటానికే అలా చెప్తారు. జై శ్రీరామ్. దేవాలయంలో మూల విరాట్టుకు నీరాంజనం ఇచ్చే సమయంలో స్వామిని ఎలా దర్శించుకోవాలి? నీరాజనపు వెలుగుల్లో దేవతామూర్తుల విగ్రహ సౌందర్యం అద్భుతంగా ఉంటుంది. నీరాజనాన్ని విగ్రహం చుట్టూ త్రిప్పుతూ ఉంటారు కనుక ఆ సమయంలో మన చూపులను కూడా నీరాజనపు వెలుగుల వెంట పరిగెత్తిస్తే దేవతా దివ్య మోహన స్వరూపము మన కళ్ళ ముందు ఆవిష్కృతమై మన మనసులో చెరగని ముద్రను వేస్తుంది. జై శ్రీరామ్. ఐశ్వర్య ప్రాప్తికి లక్ష్మీదేవినే పూజించాలా? సంపదలకు అధికారిణి లక్ష్మీదేవి. సంపద అంటే ఇక్కడ ధనము ఒక్కటే కాదు. అమరకోశంలో లక్ష్మీ శబ్దానికి అనేక అర్థాలున్నాయి. ఐశ్వర్య ప్రాప్తికి లక్ష్మీదేవితో పాటు పరమేశ్వరుడిని పంచామృతాలతో ఆరాధించటం వల్ల సత్వర ఫలితం ఉంటుంది.